హలో అండి, అందరు ఎలా ఉన్నారు? So welcome back. ఈరోజు మార్నింగ్ స్టార్ట్ చేశాను మిల్క్తో అండి. బ్రష్ చేసిన తర్వాత గగన్ని కూడా నేను స్కూల్కి పంపించేటప్పుడు కొంచెం టైం ఉంది, ఒక 10 మినిట్స్ టైం అయితే ఉంది. సో ఆ 10 మినిట్స్ టైంలో ఇక్కడ నేను మిల్క్ కాచేసుకొని హార్లిక్స్ వేసుకొని తాగుతున్నాను. మా ఇంటి దగ్గరికి పీజియోన్స్ పావురాలు చాలా ఎక్కువగా వస్తాయండి. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అసలు. సో పొద్దున్నే నా కళ్ళు అయితే లోపలికి వెళ్తూ ఉంటాయి. నేను వితౌట్ మేకప్ చూస్తున్నారనమాట మీరు ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నాను నేను అసలు ఎలా ఉన్నాను ఏంటి అని చెప్పి. సో యాక్చువల్లీ ఏంటంటే బాగా నిద్రపోతే నా ఫేస్ అనేది చాలా బాగుంటుందండి. జస్ట్ నైట్ కనుక సరిగ్గా నిద్రపోలేదనుకోండి అంతగా బాగుండదు, పెద్దగా అనిపిస్తూ ఉంటుంది. బట్ నా ఐస్ ఎప్పుడు చిన్నగానే ఉంటాయండి. నేను పాలు ఎప్పటి నుంచో అలవాటు చేసుకుందాం చేసుకుందాం అనుకుంటున్నాను, తాగాలి. ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు తాగాను కానీ, ఎందుకంటే కిడ్స్ కోసం, కిడ్స్ మంచిగా ఉండాలి, బాగుండాలి, వీళ్ళు మంచి బొద్దుగా పుట్టాలి అని చెప్పి. సో గగన్ ఇక్కడ రెడీ అయిపోయాడు, బుజ్జిబాబు <laughs> గగన్ బాబు, వాడిని ముద్దు ముద్దుగా చెప్తా ఉంటాను అనమాట. ఇది కొత్త స్కూల్ యూనిఫామ్ అండి, బాగుంది. యోమిక యూనిఫామ్ కూడా చాలా బాగుంది. ఎలా ఉంటుందంటే స్టైల్ కూడాను మీకు ఈసారి నేను మీతో షేర్ చేస్తాను, అప్పుడు మీరు చూడొచ్చు. హాయ్ చెప్తుంది చూడండి. ఈరోజు యోమిక వెళ్ళట్లేదు స్కూల్కి. ఈరోజు యోమి నేను బయటకు వెళ్తున్నాం. నేను బయట నుంచి రావడానికి లేట్ అవుతుంది అని చెప్పి వెళ్ళట్లేదండి. కొన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని పనులు అవి ఉన్నాయి కదా, సో ఆ పనులు ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇది 2-3 డేస్ Vlog అండి. ఆ తర్వాత రోజు ఇక్కడ షూట్ చేశాను, కొన్ని రెసిపీస్ చేశాను. మా ఫ్రెండ్స్ వస్తున్నారు ఇంటికి, సో అందుకోసం. కిందనంతా చూడండి, అంటే ఏదన్నా ఒక 3-4 కర్రీస్ చేసినప్పుడు మనకి కిందనంతా డస్ట్ పడిపోతుంది కదా, సో అది అంటే ఒక 3 మెంబర్సే వస్తున్నారులేండి. బట్ నేను చేసింది చాలా తక్కువ అండి, ఎక్కువ క్వాంటిటీలు నేను చెయ్యనండి, ఎందుకంటే తినేవాళ్ళు తక్కువ. ఈ మధ్య ఏంది అంటే అందరూ చికెన్లు మటన్లు వీటి మీదే ఉన్నారనమాట. సో అది జస్ట్ సింపుల్గా చేశానండి. Egg pulusu చేశాను, బంగాళదుంప ఫ్రై చేశాను, అలానే ఇంకొకటి కూడా చేశాను, చూపిస్తాను చూడండి. Dhall thadka మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, చపాతీలోకి చాలా బాగుంటుందండి Dhall thadka. నేను మామూలుగా కోడిగుడ్డు పులుసు చేశాను కదా, ఆ పులుసులో కూడా వేసుకొని తినొచ్చు, సూపర్ టేస్ట్ ఉంటుంది. మెయిన్లీ చపాతీలోకి బాగుంటుంది అనమాట. సో రైస్ ఇంకా ఇప్పుడు మామూలుగా జస్ట్ ఉడికింది ఉంది, ఇంకా నేను పక్కన కడిగి పెట్టానండి. కడిగి పెట్టింది తర్వాత వాళ్ళు వచ్చి నాకు వేడివేడిగా పెడదాంలే అని చెప్పి సో అలా ఉన్నాను అనమాట. వడియాలు కూడా అప్పుడే వేయిద్దామని చెప్పి ఉన్నాను. జస్ట్ సింపుల్గా అండి. ఏదో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పిలవాలి అనుకున్నాను. సో, పిలుస్తున్నాను. మామూలుగా ఇక్కడ నుంచి వెళ్ళాం కదండీ! సో, మళ్ళీ వచ్చిన తర్వాత పిలవాలి అనుకున్నా పిలిచాను. ఇప్పటికి కూడా కొన్ని సర్దాము. ఇంకా కొన్ని సర్దాల్సుండే. సో, అది ఇక్కడ చూడండి యోమి. యోమి ఈరోజు స్కూల్‌కెళ్ళొచ్చిందనమాట ఆ రోజు. సో, యోమిని స్కూల్‌లో జాయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ డే నేను వెళ్ళి తీసుకున్నానండి యూనిఫార్మ్ అది మొత్తం గూడాను. ఆ నెక్స్ట్ డే అయితే యూనిఫార్మ్ ఎయ్యకుండానే పంపించాను యోమికని. సో, చాలామంది నాకు పెట్టిన కామెంట్స్ ఏంటి అంటే ఒకసారి కిచెన్ చూడండి. మనమంతా వండిన తర్వాత కిచెన్ అస్సలు బావుండదండి. చాలా అంట్లొచ్చేస్తాయి. అంట్లన్నీ కడుక్కోవాలి. కిచెన్ మనకి నీట్‌గా ఉండాలి అంటే అంట్లు కడిగేసుకోవాలండి మెయిన్. అంట్లు కడుక్కుంటే మాత్రం మన కిచెన్ అనేది చాలా నీట్‌గా ఉంటది. సో, చూడండి మనం one by one, one by one decorate చేసుకుందాం హోమ్‌ని. ఆ వీడియోస్ అన్నీ గూడా వస్తాయి. మీరు చూడొచ్చండి రోజు.
హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? సో, నేను చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, చాలా రోజుల తర్వాత నేనైతే వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. చాలా డేస్ అయిపోయింది. అంటే మన బిజినెస్ వీడియో షేర్ చేయడం చాలా చాలా డేస్ అయిపోయింది. సో, మళ్ళీ ఈరోజైతే టైం కుదిరింది ఇల్లంతా సర్దుకొని నేను చేసుకోవడానికి. ఎందుకంటే మన ఇల్లు గనక బాగాలేదనుకోండి, మనకంతా చేసుకోవడం అయినా ఏదైనా కూడా చాలా చాలా కష్టంగా ఉంటుంది కదండి. సో, నా పరిస్థితి కూడా అదే అనమాట. ఇల్లు సరిగ్గా కనుక లేకపోతే నా మనసు మనసులాగా ఉండదండి. ఇంకెట్లా, ఇంక ఎలా చేయాలి, ఏంటి, ఎట్లాగా అని ఆలోచిస్తూనే ఉంటానన్నమాట. సో, ఇల్లు సర్దుకోవడం అంటే చాలా వరకు అయిపోయిందండి. చాలా వరకు ఇంకొన్ని బాక్సెస్ అయితే ఉన్నాయి. ఆ బాక్సెస్ అన్నీ కూడా నేను తీసి మళ్ళీ సర్దుకోవాల్సి ఉంటుంది. సో, ఈరోజు అయితే ఈ శారీ వేర్ చేసుకొని నేను వీడియో అయితే తీసానండి. చాలా బాగుంటుంది. ఇది కలంకారీ శారీ అనమాట. మనకి మంచిగా చాలా అందంగా ఉంటుంది. ఇది మ్యాష్ మెలో క్లాత్. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నాకైతే బాగా ఇష్టం ఇలాంటి క్లాత్లు అంటే. ఎందుకంటే మనము ఎక్కడికైనా బయటకు అట్లా వెళ్ళినప్పుడు, సో ఏదో మెసేజ్ వచ్చింది, బయటకు అట్లా వెళ్ళినప్పుడు అలా వేసుకుని వెళ్ళడానికి బాగుంటుందని నా ఉద్దేశం. అసలుకి jewellery, ear rings, next makeup items ఎక్కడ పెట్టానో కూడా తెలియదండి. జస్ట్ ఒక లిప్స్టిక్ కనిపిస్తే జస్ట్ అలాగా పెట్టుకున్నాను అనమాట, అంతే. Vlog అయితే ఉంటుంది. Vlog చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో ఇంకా లేట్ చేయకుండా మనం అనేది వ్లాగ్లోకి వెళ్దాం. సో I'm so sorry అండి, ఈరోజు నాకు రెడీ అవ్వడానికి నా స్టిక్కర్ ఎక్కడుందో కనిపించలే, నా జ్యువెలరీ ఎక్కడుందో కనిపించలే. అవన్నీ నేను సర్దుకోవాలన్నమాట. సర్దుకోకుండా చేస్తున్నాను. ఇప్పటికే వీడియోస్ ఇవన్నీ లేట్ అయిపోయాయి అని చెప్పి జస్ట్ ఏదో సింపుల్గా చేసేస్తున్నాను. చెప్పాను కదండి, ఈ వీడియో వైరల్ అవ్వడం వల్ల మనకి శారీ ఆర్డర్స్ మళ్ళీ పెరిగాయి. అందుకే నేను మళ్ళీ స్టాక్ తెప్పించాను అనమాట. ఒకసారి వేసుకొని చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పి ఇక్కడ నేను వేసుకొని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది శారీ. ఓవరాల్ అయితే సూపర్ అంటే సూపర్. ఎస్పెషల్లీ పళ్ళు మీకు చాలా బాగుంటుంది అనమాట. అసలు ఎంత బాగుంటుంది అంటే మీరు ఎక్కడికైనా వేసుకొని వెళ్ళడానికి చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదండి, వాటికి చాలా బాగుంటుంది. గుళ్ళకైనా బర్త్డే పార్టీస్కైనా సూపర్ ఉంటుంది. సో ఇంతకుముందు మీకు శారీ ప్రైస్ 699 ఉంది. ఇప్పుడు 599 ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. అసలు శారీ అయితే అంటే ఫీలింగ్ అనేది ఒంటి మీద లేనట్టే ఉంటుందండి ఈ ఫీలింగ్ అయితే.
సో, నన్ను చాలామంది అడుగుతున్నారు, మీకు ఇవన్నీ చేసుకోవడానికి అసలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీరు సింగిల్ పేరెంట్ కదా! ఏంటి ఎలాగా ఏంటి అని చెప్పి అంటున్నారు. ఇంకొంతమంది మ్యారేజ్ కదా! మీకు చక్కగా బావుంది. మీ లైఫ్ అనేది సెట్ అవుతుందని ఇంకొంతమంది అంటున్నారు. సో, మీలాగా డబ్బులుంటే మేము అంతా తిరుగుతామని చెప్పి ఇంకొంతమంది అంటున్నారండి. సో, ఇది డబ్బుల సమస్య కాదండి. మన లైఫ్‌లో మనం ఒకటి రీచ్ అవ్వాలి అంటే కష్టపడాలి. ఇప్పుడు నేను చేసే డబ్బంతా కూడాను అప్పు తీసుకొచ్చి, లోన్‌లు పెట్టుకొని, గోల్డులు పెట్టుకొని చేస్తున్న ప్రయత్నం అన్నమాట. చేయాలి కదండీ! తప్పదు కదా! మనకెవరొచ్చి హెల్ప్ చేస్తారండి? మనకెవరు వచ్చి హెల్ప్ చేయరు. ఇది నాకు ఉన్న సొంత అనుభవం అండి. ఇవొచ్చేసి మేము ఒంగోలులో ఉన్నప్పుడు కొందాం. తీసుకుంటా. ఒంగోలులో ఉన్నప్పుడు బయటికెళ్ళామనమాట. ఇక్కడికొచ్చే లాస్ట్ రోజు వెళ్ళాను బయటికి. పిల్లల్ని, అమ్మని తీసుకొని ఇస్మాయిల్‌కెళ్ళి అక్కడ ఒంగోలు ఇస్మాయిల్ రెస్టారెంట్ అనేది ఫేమస్ అండి. ఎళ్లి మాకు నచ్చిన ఫుడ్ అనేది తినేసుకొని వచ్చాము. చాలా మెమోరీస్ ఉన్నాయండి అక్కడ గూడా. ఇంక అక్కడ పాతింట్లో ఒంగోలులో ఉన్న ఇంట్లో చిన్న వీడియో అనమాట. అది కూడా కొందాం నాన్న, కొందాం. యోమిక బొమ్మలు చూస్తే అది కొందాం, ఇది కొందాం అని చెప్తుంది నాకు. ఇప్పటి వరకు అక్కడ ఉన్నాం గదండీ! మరి అవన్నీ మనం గుర్తు చేసుకోవాలి గదా! అందుకే ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. అది కూడా కొందాం. ఆ! కొనిస్తాను. ఆ! కొనిస్తాను. కొనిస్తాను. సో, పరిస్థితి ఏంటి అంటే డబ్బులు ఖర్చవుతాయండి. ఒక్కొక్కసారి మనము వాటిల్ని చూడకూడదనమాట. సో, లైఫ్‌లో సెటిల్ అవ్వడానికి ఇవన్నీ తప్పవని నా ఉద్దేశం అండి. మీరేమంటారనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మనం ఇలాంటి విషయాల్లో డబ్బు గురించి ఆలోచించకూడదని నా ఉద్దేశం. ఇంకా మ్యారేజ్ అంటారా? ఇంకా మ్యారేజ్ అనేది ఇంక మనం చెప్పలేమండి. ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో నా థాట్ అనేది అటు సైడ్ లేదు. చూద్దాం. మనకి మన లైఫ్ అనేది ఎలా వెళ్తుందో, ఏంటో ఇదంతా మనము కొంచెం టైం ఇచ్చుకోవాలి. మనకి మనం టైం ఇచ్చుకోవాలి. మన సెల్ఫ్‌కి మనం టైం ఇచ్చుకోవాలి. ముందుకు వెళ్ళిపోవాలి ప్రశాంతంగా. అలా అని చెప్పి మీరు లైఫ్‌లో ఎంజాయ్ చేయకుండా పిల్లల మీద దృష్టి పెట్టాలని నేను అనట్లేదు. బట్ మీ ఎంజాయ్‌మెంటు ఉండాలి. మీ కిడ్స్‌ని కూడా బాగా చూసుకోండి. ఉన్న దాంట్లో మీ కిడ్స్‌ని కూడా బాగా చూసుకోండి. మంచిగా ఉండండి. హ్యాపీగా ఉండమనే చెప్తానండి నేనెవరికైనా. ఆ రోజు నేను పాతింట్లో ఉన్నప్పుడు ఒంగోలులో ఆ రోజు పాయసం చేశాననమాట. అప్పుడు తీసిన వీడియో ఇది. అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు బాగా చేస్తానండి పాయసం. సో, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. టేక్.